అన్నం వార్చాల్సిన అవసరము లేదు, కుక్కర్లో ఉడికించాల్సిన అవసరం లేదండి. ఇటువంటి ఆల్ ఇన్ వన్ మల్టీపాట్ ఒకటి ఉంటే చాలండి, మీ వంట క్షణాల్లో అయిపోతుంది. గిన్నె పెట్టి నీళ్లు మరగనిచ్చి దాంట్లో వాళ్ళు ఇచ్చిన జల్లెడ గిన్నె పెట్టి దాంట్లో వచ్చేసి నానబెట్టిన రైస్ అయితే వేస్తున్నాను. దానిపైన స్టీమర్ పెట్టానండి. స్టీమర్ పైన మీరు ఎటువంటి వెజిటేబుల్స్ అన్నా ఉడికించుకోవచ్చు. నేనైతే ఆ రోజు క్యారెట్ బీన్స్ ఫ్రై చేస్తున్నాను, అవి మాత్రమే వేసాను. మీడియం టు హై ఫ్లేమ్ లో పెట్టి కుక్ చేశారంటే పైన వచ్చేసి మనకి వెజిటేబుల్స్ కుక్ అయిపోయి ఉంటాయి, అంతేకాకుండా కింద వచ్చేసి రైస్ కూడా కుక్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇంకా అన్నం ఉడికిపోయింది కదా, ఈ గిన్నెని ఎత్తేయడమే. ఇంకా కింద గిన్నెలోంచి పై గిన్నెని సెపరేట్ చేసిన తర్వాత గంజి అంతా అందులో కలెక్ట్ అయిపోయి ఉంటుందండి. లాస్ట్ టైం వీడియో పోస్ట్ చేసినప్పుడు అన్నం వార్చే గిన్నె గురించి చాలా కమెంట్లు వచ్చాయి కదా, వారి వారి అభిప్రాయాల్ని వాళ్ళు తెలిపారు. బ్యాడ్ గా కమెంట్ పెట్టిన వాళ్ళకి చెప్పేది ఏంటంటే, మనం చాలా అప్డేట్ అయ్యాము. చిన్న నార్మల్ ఫోన్ లోంచి ఇప్పుడు స్మార్ట్ ఫోన్ లోకి మారాం కదా, అలా చూసుకుంటే ప్రతిదీ మనం అప్డేట్ చేస్తూనే వచ్చాము. మరి వంటగదిలో వంట చేసే వారికి అప్డేట్ ఉండదా చెప్పండి? ఈజీగా చేసి పెట్టాలి కదా మేము కూడా. ఈ ఆల్ ఇన్ వన్ మల్టీపాట్ వచ్చేసి నేను ప్రేలేడి అనే వెబ్సైట్ నుంచి తీసుకున్నానండి. దీంట్లో ఒక నాలుగు ఇడ్లీ రేకులు కూడా వచ్చాయి కాబట్టి ఇడ్లీలు కూడా ఈజీగా వేసుకోవచ్చు అనమాట.